Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము దేవుని పోలి నడుచుకొనుడి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము మొదటి 2 వచనాలు చదువుకుందాం. కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అర్పించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి అని మనం చూస్తుంటున్నాం. ఉదయకాల వేళలో ప్రతి దినము కూడా Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో చేరి పరిశుద్ధుడు, మహాగణుడు, ఆకాశ మహాకాశములు కలుగు చేసిన గొప్ప దేవుడు, సూర్యచంద్ర నక్షత్రాలను కలుగు చేసిన గొప్ప దేవుడు, సమస్తమునకు ఆధారభూతుడైనటువంటి ఆ దేవాతి దేవుణ్ణి స్తుతించి గణపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ ఉదయకాల వేళలో కూడా మరి ఆయన్ని స్తుతించి గణపరిచే కృపను దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ చదివిన లేఖన భాగంలో కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకునుడి అని చెప్పి చూస్తుంటున్నాం. అవును, ఈ ఉదయకాల వేళలో మనం ఎవరిని పోలి నడుచుకోవాలి? దేవుని యందు భయభక్తులు కలిగి, దేవుని యందు విశ్వాసం కలిగిన వారముగా ఉండి, దేవుని అడుగుజాడలలో, దేవుని మాటలకు లోబడి, దేవుడు మనకు చూపినటువంటి ఆ మాదిరి ఏదైతే ఉందో ఆ మాదిరి ప్రకారం మనము జీవించి నడవలసిన వారముగా ఉంటున్నాం. రెండవ వచనంలో అంటున్నాడు, క్రీస్తు మిమ్మును ప్రేమించి. మనము ప్రేమించలేదు, కానీ ఆయనే మనల్ని ప్రేమించాడు, ఆయనే మనల్ని చూచాడు, ప్రేమించాడు.
ఆయన ఒక్కగానొక కుమారుణ్ణి మన కొరకు పరము నుండి భూలోకానికి మానవునిగా పంపించాడు, మధ్యవర్తిగా పంపించాడు. ఆయన చూపినటువంటి ప్రేమ ఎంత గొప్ప ప్రేమ అంటే ప్రాణము పెట్టినంతగా ప్రేమించాడు, రక్తము కారునంతగా ప్రేమించాడు. సిలువలో మన కొరకు అవమానమును, నిందను, హేళనను మన కొరకే పొందాడు. అంతగా రక్తము కారునంతగా ప్రేమించాడు, ప్రాణము పెట్టినంతగా మనల్ని ప్రేమించాడు. అది మాత్రమే కాదు, కానీ క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు అని చెప్పి చూస్తున్నాడు. అవును, ఒకప్పుడు దుర్వాసన కొడుతున్నటువంటి మనల్ని, అవిధేయులైనటువంటి మనల్ని, అపవిత్రులైనటువంటి మనల్ని, అక్రమస్తులైనటువంటి మనల్ని ఆయన మనల్ని చూసి ప్రేమించాడు. పరిమళ వాసనగా ఉండటానికి, దుర్వాసన కొడుతున్నటువంటి మనల్ని మంచి సువాసనకరమైనటువంటి జీవితం మనకు అనుగ్రహించాడు. అవును, మన యోగ్యత కాదు, మన భక్తి కాదు, మన మంచితనము కూడా కాదు. కేవలము ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా ఉచితముగా దేవుని పిల్లలవటానికి కృప చూపించాడు. ఆయన కార్చిన రక్తము అది పరిశుద్ధమైన రక్తముగా మనం చూస్తాం. క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను అర్పణముగాను బలిగాను అర్పించుకున్నాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయము, మత్తయి సువార్త 5వ అధ్యాయము 48వ వచనం. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు అని చెప్పి చూస్తుంటున్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మీరు పరిపూర్ణులుగా ఉండెదరు అని చెప్పి చూస్తుంటున్నాం. లోపరహితుడైన పరిపూర్ణుడైన దేవుడు తన ప్రజల ఎదుట ఉండగలిగే నియమం, ప్రమాణం, ఆదర్శం దేవుడే వారికి మాదిరిగా ఉండాలి. లోపము లేని పరిపూర్ణుడు మాత్రమే. కాబట్టి ఆయన ఎటువంటి కల్మషము లేదు, ఎటువంటి దోషము లేదు. పాపము చూడని వాడు, పాపము ఎరుగని వాడు, పరిశుద్ధుడైనటువంటి ఆయన మన నిమిత్తమై సిలువకు అప్పగించుకున్నాడు. దుర్వాసన కొడుతున్నటువంటి మనల్ని సువాసనకరమైనటువంటి జీవితము మనకు అనుగ్రహించాడు. యోహాను రాసిన మొదటి పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము 1వ వచనం చదువుకుందాం. మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమ అనుగ్రహించెనో చూడుడి, మనము దేవుణ్ణి పిల్లలమే. ఈ హేతువు చేత లోకము మనల్ని ఎరుగదు, ఎలయనగా అది ఆయనను ఎరుగలేదు అని చెప్పి చూస్తాం. లోకము ఆయన ఎరగలేదు. ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్టుగానే ఆయనను చూతుము కనుక ఆయన పోలి నడుచుకోవాలి. ఆయనలో ఎటువంటి భేదం లేదు. ఆయన ఎటువంటి వాడంటే పరిశుద్ధుడుగా ఉన్నాడు, పరిమళ వాసనగా ఉన్నటువంటి దేవుడు. దోషాలు మనలో ఉన్నాయి, కక్షలు మనలో ఉన్నాయి, అసూయ మనలో ఉంది. అయితే ఇటువంటి మానవుణ్ణి బాగు చేయుట కొరకు ఆయనే నలగకొట్టబడి, హేళన చేయబడి, అవమానపరచబడి, సిలువకు అప్పగించుకొని సిలువలో మన నిమిత్తమై ప్రాణం పెట్టాడు. అటువంటి దేవుని మనము స్తుతించవలసిన వారము. మనము దేవుని పిల్లలమని, ఒకప్పుడు సాతాను పిల్లలము, ఇప్పుడు మనము ఆయన రక్తంలో కడగబడినటువంటి మనము ఆయన పిల్లలమై ఉన్నాం. ఆయన పిల్లలు ఏం చేయాలి? ఆయన పోలి నడుచుకోవాలి. ఆయన మాదిరిలో మనం జీవించాలి. ఆయన ఎలాగైతే ఈ లోకంలో పరిపూర్ణుడుగా ఉన్నాడో అలాంటి పరిపూర్ణత కలిగి, సంపూర్ణమైనటువంటి భక్తి కలిగి, విధేయత కలిగి ఆయనకు లోబడి మనం జీవించాలి. యోహాను వ్రాసిన సువార్త 1వ అధ్యాయం 12వ వచనం. తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచు వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించు. విశ్వాస ముంచిన వారికి, అవును, ఆయన యందు విశ్వాసముంచుట ద్వారా దేవుని పిల్లలగుటకు అధికారం అనుగ్రహించు. అట్టి అధికారం అనుగ్రహించినటువంటి దేవాతి దేవుణ్ణి మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 16, 17 వచనాలు. మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నాడు. మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము. క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తు తోడి వారము అని చెప్పి చూస్తున్నాం. ఇక్కడ గమనిస్తే మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇస్తున్నాడు. అటువంటి దేవుణ్ణి మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. మనము దేవుని పిల్లలమని ఆత్మే తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇస్తుంది. దేవుని ఆత్మ, విశ్వాసి ఆత్మ ఒకటి కాదు. దేవుని ఆత్మ వేరు, విశ్వాసి ఆత్మ వేరు. ఆయన ఎందుకంటే ఆయన పరిపూర్ణుడు, ఆయన పరిశుద్ధుడు. పాపలోకంలో మనం ఉంటున్నాం కాబట్టి పాప మాలిన్యం అంటకుండా పరిశుద్ధమైన జీవితం కలిగి దేవుని పిల్లలమని మనం పిలిచిన పిలుపుకు లోబడి మనము మాదిరిగా ఆయన అడుగుజాడలలో మాదిరి కలిగి మనము జీవించవలసిన వారముగా ఉంటున్నాం. యోహాను సువార్త 14వ అధ్యాయము, యోహాను సువార్త 14వ అధ్యాయము 16, 17 వచనాలు చదువు. నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపి యొక్క ఆత్మను మీకు అనుగ్రహించును. లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు కనుక ఆయనను పొందనేరడు. మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును అని చెప్పి చూస్తున్నాం. ఇక్కడ గమనించినట్లయితే లోకం ఆయనను చూడలేదు, ఆయన ఎరుగదు కనుక ఆయనను పొందనేరదు అని చెప్పి చూస్తున్నాం. మీరు ఆయన ఎరుగుదురు. ఎలా ఎరుగుదుమంటే ఆయన పరిశుద్ధుడని, ఆయన నిజమైన దేవుడని, ఆయన జీవం కలిగిన దేవుడని, ఆయన రక్షకుడని, విమోచకుడని ఎరుగుదుము. మనం భయము కలిగిన వారముగా ఉండి, ఎరిగిన వారముగా ఉండి ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటాం. విశ్వాసుల హృదయాల్లో వారు దేవుని ఆత్మ ప్రకారము నడుస్తూ శరీర క్రియలన్నీ అన్నీ చావుకు గురి చేస్తూ ఉంటే వారి ఆత్మలకు దేవుని ఆత్మకు మధ్య ఆనందకరమైన సమ్మతి, అంగీకారం ఉంటుంది.
దేవుడి ఆత్మ వారు దేవుని పిల్లల నిన్న నిశ్చయతలోనికి వారిని నడిపిస్తూ ఉంటాడు. కావున అందును బట్టి ఆయన మనము ఎంతగానో ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. అందుకే ఆయన దయామయుడు, కరుణామయుడు, క్షమించే దేవుడు, మంచి మనసు కలిగిన దేవుడు, కనికర సంపన్నుడైనటువంటి దేవుడు. ఆయన మనము స్తుతించవలసిన వారు, మనల్ని పిల్లలుగా చేసుకున్నాడు. కావున మీరు ప్రియులైన పిల్లల వలె, అవును, దేవుణ్ణి పోలి నడుచుకోవాలి. క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండటానికి పిలిచినటువంటి దేవునికి మనము ఈ ఉదయకాల వేళ అప్పగించుకొని ఆయన మనము స్తుతించి ఘనపరిచి పూజించి నమస్కరించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము దేవా. ఎంతో గొప్ప దేవుడవు తండ్రి, అయినా మీ ప్రేమ మా పట్ల చూపించి అల్పులమైన మా ఎడల చూపినటువంటి ఆ ప్రేమను బట్టి మీకు వందనాలు. అయినా మీరు చూపినటువంటి ఆ ప్రేమకు మేము ఏమి ఇవ్వగలము తండ్రి ప్రభు. ఉదయకాలం వేళలో మమ్మల్ని మేము తగ్గించుకొని మీ నామమును హెచ్చించి పూజించి నమస్కరించి కృపను మీరు మాకు అనుగ్రహించినందుకే ఈ స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.